Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి 8వ తేదీ 3వ నెల 2024 జరుగుతున్నటువంటి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సంతలో పళ్ళు వరుసలో ఉన్నటువంటి దేశపు సీమ ఎద్దుల రేట్లు అయితే ఈ విధంగా కొనసాగుతున్నాయో మనం అయితే ఈ వీడియో ద్వారా అయితే సేకరిద్దాం. ఏనా మనమేనా? ఏనా పళ్ళలో ఉన్నాయా?
ఆరు బళ్ళు, నాలుగు బళ్ళు.
ఒకటి నాలుగు పళ్ళు, ఎడం పక్కన ఆరు పళ్ళు, కుడి పక్క నాలుగు పళ్ళలో ఉన్నాయి.
ನಾರೇಜ್ ನೋಡಿದ್ದಿಲ್ಲ ಬಸರ ಹೋಟ್ಲ ಹಾಸ್ಪಿಟ್ಲ್ ಕೆಲಸ
ఏం చెప్తారు కాడి రేటు ఇవి?
1.30.
1.30, 1,30,000, 1,30,000 చెప్తున్నారు.
ಹಾಸ್ಪಿಟ್ಲ್ ಕೆಲಸ ಮಾಡ್ತಾನ ನಾರೇಜ್ ಅಂತೈನವ್ರ ಮನೆ ಬೀಗ್ರು ಬರಕಲ್ಲ.
భరోసా నాయనా?
ఇంటి దాకా వచ్చి కట్టి చూసుకొని పడతాం.
సరేనా? ఎక్కడి నుంచి వచ్చారా మరి?
ಆ
మన తంగరదోని వ్యాసెస్లో, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
76 71.
ಯಾರನ್ನ ವಕೀಲ್ ಬೇಡ, ನೀನ್ ಹೇಳ, ನಾನು ಹೇಳಕ್ ಹೋಗಿ ಹೇಳ್ತೀನಿ ಸೀದಾ
76 71
01 03.
ಬಸರ ಸಮ ಹೋಟ್ಲ್ ಐತಲ್ಲ,
01 03
70.
ಆ ರೋಡ್ ಬಗಲಾಗ ಅಲ್ಲಿ ಹೋಗಿ, ಅಲ್ಲಿ ಹೋಟ್ಲ್ ಸ್ವಲ್ಪ ಮುಂದೆ
లాస్ట్ 70. రైట్. ఇది ఒక్క కాడనే ఇంకా వచ్చినాయా?
మూడు జతలు ఉన్నాయి.
ಫೋನ್ ಮಾಡು, ಫೋನ್ ಮಾಡು, ನಾನು ಹೇಳ್ತೀನಿ.
మూడు జతలు ఉన్నాయా? ఈ కాడ ఇవినా?
ನಾನು ಫೋನ್ ಒಯ್ಯ ಜಲ್ದಿ ಹೋಗಿ, ಮತ್ತೆ ಅವ್ರಿಗೆ ಕರ್ಕೊಂಡ್ರೆ ರೇಟ್ ಕಮ್ಮಿ ಆತ.
ఒకటి 1,30,000, 1,30,000 గాను. ఏనా పళ్ళు?
ಇದು ಆರು, ಇದು ನಾಲ್ಕು.
ఒకటి నాలుగు పళ్ళు, ఒకటి ఆరు పళ్ళు. ఈ రెండు జతలపై ఏ జత నచ్చినా నేరుగా మీరు కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు మొత్తానికి మన అన్న వాళ్ళు నాలుగు జతలట. ఇవేం చెప్తారా ఈ కాడి?
35 చెప్పాను.
1,35,000, 1,35,000 గాను. ఏనా పళ్ళు?
ఆ నాలుగు బళ్ళు, ఆరు బళ్ళు.
ఒకటి నాలుగు పళ్ళు, ఒకటి ఆరు పళ్ళు. ఈ కాడి మాసు?
అవి ఆరు ఆరు బళ్ళు.
రెండు ఆరు పళ్ళు. కాడి రేటు?
30.
1,30,000, 1,30,000 చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
అలసంద గుత్తానా.
మన అలసందగుత్తి వాసస్సులు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
సోమలింగ.
నెంబర్ చెప్పండి మీ.
8309.
8309.
9611.
9611.
29.
29. ఈ రెండు జతలపై అడుగును కదా?
అవి కూడా అన్నీ.
రైట్. ఇవేం చెప్పినారు కాడి? 1.20, 1,20,000, 1,20,000 గాను. ఇవి?
1.30.
1.30, 1,30,000, 1,30,000 గాను. ఈ రెండు జతల పళ్ళు? ఒకటి మలుపులో, ఒకటి ఆరు పళ్ళు.
ఆరు బళ్ళు.
రైట్. ఉన్నాయనా?
రెండు రెండు బళ్ళను.
కేవలం రెండు కూడా రెండు పళ్ళల్లో ఉన్నాయి.
రెండు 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 బళ్ళు.
ఎన్ని కాడి రేట్ ఏం చెప్తున్నారు?
1.20 చెప్తాను.
1.20, 1,20,000, 1,20,000కు ఈ విధంగా కనిపిస్తుంది మనకు. రెండు పళ్ళతో ఉన్నటువంటి హెలికట్ దేశపు సీమ దూడలని చెప్పుకోవచ్చు. ఎక్కడి నుంచి వచ్చారా?
జూటూరు.
జూటూరు గ్రామం, మన పత్తికొండ వాసస్సులు, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీరు.
6281.
6281.
55.
55.
8670.
867.
ఒకటి ఉడిపింది.
రైట్.
ఒకటి ఉడిపింది.
మంచి బొద్దులతో కనిపిస్తున్నటువంటి ఏనా పళ్ళు ఉన్నాయనా?
నాలుగు బళ్ళు ఉన్నాయి.
రెండు కూడా నాలుగు పళ్ళు. కాడి రేటు?
1.15.
1.15, 1,15,000గా చెప్తున్నారు అన్నా.
గ్యారంటీ ఇస్తాము. బండి గెలము గ్యారంటీ.
సేద్యానికి అన్ని పనులకు గ్యారంటీ.
బ్యాంకు డబ్బులు ఇచ్చి
గెలం కట్టుకొని చూసుకొని రేటు మాట్లాడుకోవచ్చు అంటారు. ఎక్కడి నుంచి వచ్చారా మరి?
రాతలు.
మన రాతన వాసిస్తులు. నెంబర్ చెప్పండి మీది.
నెంబర్ 96.
96.
42.
42.
99.
99.
67.
67.
48.
లాస్ట్ 48. ఇది ఒక్క కాడనే ఇంకా వచ్చినాయి?
ఇదొక్కడే ఆటోలు.
గోధుమ పూలవే?
దూరపులు.
ఆ కాడి రేట్ ఏం చెప్పినారు అవి?
అవి 1.15.
1.10. పళ్ళు?
అవి ఒకటి నాలుగు, ఒకటి ఆరు.
ఒకటి నాలుగు పళ్ళు, ఒకటి ఆరు పళ్ళు. వాటికి సంబంధించి నేను చూపిస్తాను ఫ్రెండ్స్. మరి ఈ విధంగా ఉన్నాయి కదా. అలానే ఈ జత పాటు ఈ జత ఉన్నాయట. కేవలం ఒకటి నాలుగు పళ్ళు, ఒకటి ఆరు పళ్ళలో. రైట్. ఏనా పళ్ళు ఉన్నాయనా?
నాలుగు బళ్ళు, ఆరు బళ్ళు.
ఒకటి నాలుగు పళ్ళు, ఒకటి ఆరు పళ్ళు. కాడి రేటు?
1.25 చెప్పు.
1.25, 1,25,000. అంతే అండి?
అంతే.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
అలసంద గుత్తి.
మన అలసంద గుత్తి వాసస్సులో. నెంబర్ చెప్పండి నా మీది.
99.
99.
51.
51.
53.
53.
07.
07.
54.
లాస్ట్ 54. రైట్. ఈ విధంగా ఉన్నాయి కదా.
ఇక్కలే.
ఏం చెప్తారు కాడి రేటు? కాడి రేటు ఏం చెప్తారు?
ఒకటే రేటా? 1.40 చెప్పన్నా.
1.40, 1,40,000, 1,40,000 చెప్తున్నారు. ఏమైనా పళ్ళు ఉన్నాయా?
ఆరు పండ్లనా.
రెండు కూడా ఆరు పళ్ళలో ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారనా?
నెనికి నుంచేనా.
నెనికి. ఈ విధంగా ఉన్నాయి కదా. గిల్లలు బాబోతున్నాయనా?
బాగోతావనా.
భరోసా బాగున్నా అట్లయితే? భరోసా బాగున్నాయనా అంటే?
భరోసా బాగుంది.
నెంబర్ చెప్పండి మీరు.
నంబరు మళ్ళా.
97.
93 47.
ఫస్ట్ నేను చెప్తున్నాను అన్న, 93 47.
47. 95.
95.
నంబర్ నాకు ఇప్పుడు పట్పట.
ఆహా, నోటి లేదా? కానీ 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 లేనా, తర్వాత కనుక్కుందాంలే. ఫ్రెండ్స్, మరి పెద్ద ఆయన పాపం ఇబ్బంది అవుతుంది, నోటెడ్ అయితే లేదు. తర్వాత కానీ మరి వీటి వివరాలు సేకరిద్దాం. నెంబర్ కాటికి అయితే బాగానే కనిపిస్తున్నాయి కాడి.
50,000.
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ఏమైనా పళ్ళు ఉన్నాయా?
ఆరు బళ్ళనా.
రెండు కూడా ఆరు ఆరు పళ్ళు ఉన్నాయి. కాడి రేట్ ఏం చెప్పినారు?
ఇవే 1.20 చెప్పాను.
1.20, 1,20,000, 1,20,000 చెప్తున్నారు. పోతున్నాయి గిల్లలు?
గడనానికి బాగుపోతున్నాయి.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
కోసిగి.
మన కోసిగి వేస్తుంది. మీ పేరునా?
నా పేరా? ఈరెడ్డి.
వీరారెడ్డి. నెంబర్ చెప్పండి మీ.
89.
89.
19.
19.
78.
78.
44.
44.
33.
లాస్ట్ 33. రైట్.
నువ్వు పొడిచేది గిడిచేది ఏం లేదు అన్న.
ఎవరైనా రైతులు వచ్చి కట్టుకొని చూసుకోవచ్చు.
చూపించుకేసి పట్టపు సార్.
కదా పైన ఏమన్నా? ఇది ఒక జతేనా? ఏం చెప్తున్నారు కాడి రేటు ప్రస్తుతానికి? 1.5, 1,05,000, 1,05,000 గాను. ఏమైనా పళ్ళు ఉన్నాయా? అన్నీ కలిపినాయి. మన రాధన వాసస్సులో నెంబర్ అయితే కనిపిస్తున్నట్టు లింక్లో నేరుగా మాట్లాడుకోవచ్చు. 1,05,000 చెప్తున్నారు. ఫ్రెండ్స్, మరి పళ్ళు వరుసలో ఉన్నటువంటి దేశపు సీమ ఎద్దులు అయితే ఈ వారం ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. రైట్. కలిపి.